ఏ లేవరా, స్కూల్ టైం అవుతుంది. రే లేవురా, ఎన్నిసార్లు లేపాలి? మా కొడుకు ఇంత గట్టిగా పిలిచినా లేస్తలేడంటే నేను నీళ్ళు తెచ్చి పోసే కనుక లేవడీడు. అయిపోయింది నా కొడుకు. ఆయ్. ఎవరు మమ్మీ? అరే ఎందుకు మమ్మీ నీళ్ళు వేసినావు? మంచిగా అనుకుంటుంటే. ఫస్ట్ లెమ్మంటే లేసినావు? అరే నువ్వు ఎంతసేపు అని లేపాలి? రాత్రి జల్దీ పడుకోమని ఇట్లా ఫోన్ చూసుకునే 12 గంటల దాకా, 1 గంటల దాకా కాదు. అందుకే రాత్రి ఎంత జల్దీ పడుకుంటే పొద్దున అంత జల్దీ లేసావు. ఒకవేళ ఈ రోజు లేకపోయినా ఈ రోజు మొత్తం అనుకుంటున్నాను. సరే సరే మామ, ఇప్పుడు నన్ను ఎందుకు లేపినావు? ఈరోజు స్కూల్ ఉందని గుర్తులేదా? అవును కదా మమ్మీ, ఈరోజు స్కూల్ ఉంది, మర్చిపోయినా మమ్మీ. లేవు, స్కూల్ టైం అవుతుంది. అబ్బా, ఎవడు రాడు స్కూల్ కనెట్టినోడు? వాడు దొరకాలి, నా చేతిలో అయిపోతాడు రాడు. ఏ ఏంది ఇంకొస్తలేడు? ఏ దారే రే, ఇంకా తెసేపు రే, మంచం దిగి రారా. మామ వస్తున్నా. నేను మళ్ళా ఫోన్ పట్టుకు. రే ఏం మమ్మీ లేచిందే లేటుగా, మళ్ళా ఫోన్ పట్టుకుంటే ఏంద్రా? ఫోన్ పక్కన బెస్ట్ పో. సరే మా పోతున్నా. రే నీకు ఇందాకనే చెప్పినా కదరా, ఫోన్ పక్కన పెట్టి స్నానం చేసుకోపోరా. ఆగు పోతున్నా, 5 మినిట్స్ ఆగు. అరే అసలు మీకు స్కూల్ అంటే భయమే లేదురా. అరే మాకైతే అప్పట్లో స్కూల్ అంటే ఎంత భయం ఉండేది తెలుసా? అసలు స్కూల్లో ఇంకా టీచర్స్ అంటే ఇంకా భయం అసలు మాకు. అమ్మే చాలా అప్పట్లో. మమ్మీ పోతున్నా పోతున్నా. పో పో పో, స్కూల్ టైం అవుతుంది, పో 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 జల్ది. రే ఏం మమ్మీ? అరే నీకు ఇందాకనే కదా చెప్పింది ఫోన్ పట్టుకోవద్దని, మళ్ళా ఫోన్ పట్టుకున్నావేంద్రా? పోయి బట్టలు వేసుకో పోరా. సరే మా పోతున్నా. ఇంకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. ఏం దొరకట్లేదు. మమ్మీ నా బట్టలు ఏడున్నాయి చూసినావా? ఏ ఆనే ఉంటే చూడరా. మమ్మీ ఇక్కడ వెతికినా మమ్మీ లేవు, నువ్వే వచ్చి దోలాడుతుందా? ఇప్పుడు నేను వచ్చి దోలాడినా అనుకో, ఇప్పుడు దొరికినా అనుకో, అప్పుడు నేను ఏం చేయాలి? సరే మమ్మీ దోలాడుతుందా, వస్తున్నా ఆగ్రా.
ఇదేంద్రా అంటే మమ్మీ అది సిగ్గుపడి చాలే కానీ జల్లి బట్టలు వేసుకో, టైం అవుతుంది. ఆ, సరే మమ్మీ, వేసుకున్నా ఇక్కడి. బట్టలు వేసుకున్నావా? అన్నం తినిపో. టైం అవుతుంది మమ్మీ.
రే, తినుకుంటూ ఫోన్ చూడడమేనారా? అరే, ఫోన్ పక్కన పెట్టి స్కూల్ టైం అయితే జల్దీ తినరా. ఆ, తినేసినా మమ్మీ. ఆ, తినేసినావా? ఇగో బ్యాగ్ వేసుకో పో. ఇగో ఆ గడి మమ్మీ, కడుపులో బుడబుడ అంటుంది. మమ్మీ, నాకు బాత్రూమ్ వస్తుంది మమ్మీ, వెళ్ళొచ్చా? నీకు అన్ని స్కూల్ పోయే టైంకి వస్తారా? ఓ స్కూల్ బాత్రూమ్ అని టాయిలెట్ అని. పో జల్దీ రాపో, 5 మినిట్స్ లో వచ్చేయాలి, స్కూల్ టైం అయిపోతుంది. 5 మినిట్స్ లో వచ్చేస్తాను. పోదాం పా మమ్మీ, టైం అయితే. టైమా? టైం ఎంతైందా చూపిస్తుందా నీకు? దా చూడు టైం. ఏ ఏం కాదు, టైం తక్కువనే అయింది. చూపి దా నాన్న, దా టైం చూడు, దా దా నీకుంది దా. ఏంటో టైం ఎంత అవుతుంది అంటే నేను పోయింది అంతసేపా? నువ్వు బాత్రూమ్ ఉండేదే గంటలు గంటలు, మళ్ళీ టైం ఎంత అవుతుంది అంటావా? నా కొడుకా, నువ్వు బాత్రూమ్ అది కూడా స్కూల్ పోయే టైంకి. నా కొడుకా, నువ్వు బాగానే ప్లాన్ చేసినావు. నువ్వు నా చేతిలో ఈరోజు మూడింటిరా నీకు దారా కొడుకా నువ్వు. ఐదు
వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, నేను మళ్ళీ స్కూల్కి పోతలే మమ్మీ, ప్లీజ్ మమ్మీ, వదిలే మమ్మీ. గైస్, మీ దాంట్లో కూడా ఇట్లాంటి స్కూల్ డుమ్మా కొట్టింటే కింద కామెంట్ చేయండి. అదే కొత్త వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.